యుద్ధం మొదలైంది. భరించలేనంత భయాన్ని ఇస్తానన్న పవన్ ఆ మాట నిజం చేసినట్టే కనపడుతోంది. పిఠాపురంలోనే పోటీ చేస్తానన్న పవన్ ప్రకటనతోనే వైసీపీ రంగంలోకి దిగింది. కూటమితో జగన్నే ఓడించడానికి రంగం సిద్ధం చేసిన పవన్ కళ్యాణ్పై వైసీపీ పగబట్టినట్టే కనపడుతోంది. అందుకే పవన్ ఓటమి కోసం వెయ్యి కోట్లు సిద్ధం చేశారనే ప్రచారం జరుగుతోంది. దీనిపై ఉన్న పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి వర్మ సిద్ధంగా ఉన్నారు. వర్మ,
చందు, ఇప్పటి వరకు ఏపీలో రాజకీయాలు ఒక లెక్క, ఈ రోజు నుంచి ఒక లెక్క అన్న చందాన ప్రస్తుతం అందరి చూపు పిఠాపురం వైపు ప్రస్తుతం ఉందనే చెప్పాలి. ముఖ్యంగా నిన్నటి రోజు పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తానని ప్రకటించినప్పటి నుంచి రాజకీయ సమీకరణాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మారిపోయిన పరిస్థితులు, పూర్తిగా రాష్ట్ర రాజకీయాలు కూడా వేడెక్కిన పరిస్థితి. ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారని వివిధ స్థానాల నుంచి చాలా వరకు చాలా ఊహాగానాలు, చాలా కథనాలు వచ్చిన నేపథ్యంలో పూర్తిగా దానికి ఆ ఉత్కంఠకి తెర తీస్తూ పవన్ కళ్యాణ్ నిన్న తను పోటీ చేసే సీటు గురించి ప్రకటన చేయడం, తాజాగా ఒక చర్చ అయితే రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది. పిఠాపురం బరిలో పవన్ కళ్యాణ్ పవర్ పాలి పవర్ స్క్రీన్లో ఇప్పటివరకు హీరోగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఈసారి పవర్ పాలిటిక్స్లో ఖచ్చితంగా హీరో అవుతారు. పిఠాపురం నుంచి పోటీకి దిగిన తర్వాత గెలుపు నల్లేరు మీద నడకే అని అక్కడ ఉన్నటువంటి జన సైనికులైతేనో వీర మహిళలైతేనో నిన్నటి నుంచి సంబరాల్లో మునిగిపోయి పూర్తిగా కూడా హర్షధ్వానాలు చేస్తూ పవన్ కళ్యాణ్ని భారీ మెజారిటీతో నెగ్గించి అసెంబ్లీకి పంపిస్తాం, అధ్యక్ష అని అనిపిస్తామని చెప్పి కూడా ఆ పిఠాపురం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా సందడి వాతావరణం నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. అయితే పవన్ పోటీ పిఠాపురం నుంచి అనగానే వైసీపీ తన పన్నాగాలకి, వ్యూహాలకి, రాజకీయ కుట్రలకి తెరలేపిందా అంటే అందులో భాగంగా కూడా ఇప్పటికే ఆ ఆ వ్యూహాలన్నీ కూడా రచిస్తున్న పరిస్థితి. మొత్తం వైసీపీ ముఖ్య నేతలందరూ కూడా పిఠాపురం కేంద్రంగానే రాజకీయాలు చేయబోతున్నారంటే అది కూడా నిజమనే తెలుస్తుంది. వంగా గీతనే పవన్ కళ్యాణ్ పోటీగా ఉంచి వేల కోట్ల రూపాయలు పూర్తిగా కూడా కోట్ల రూపాయలు ఇక్కడ పంపకాలు అయితే అవ్వచ్చు, ఓటికి ఇరవై వేలు పైబడి కూడా ఇచ్చే అంచనాలు కూడా ప్రస్తుతం పరిశీలిస్తున్నట్టు, అలాగే మద్యం కూడా ఏరులే పారే విధంగా ఏ విధంగానైనా పవన్ కళ్యాణ్ ఓడించడానికి కంకణం కట్టుకుని ప్రస్తుతం వైసీపీ కూడా మిథున్ రెడ్డిని ఇక్కడ ఇన్ఛార్జిగా అప్పుడే ప్రకటించడం, వంగా గీతకి ఎన్నికల ప్రచారానికి సంబంధించి వైసీపీ నేతలందరూ ముఖ్య నేతలందరూ కూడా రోజుకొకరు ప్రచారం చొప్పున రాబోయే రోజులన్నింటిలో ఇక్కడే తిష్ట వేసి ప్రచారం చేసి పవన్ కళ్యాణ్ ఓడించేందుకు కూడా కోట్ల రూపాయలు ఇక్కడ కుమ్మరించి పవన్ కళ్యాణ్ని ఓడించాలి అన్న దృక్పథం ధోరణితోనే వాళ్ళు ఇప్పటి నుంచే పన్నాగాలు వ్యూహాలు రచించిన నేపథ్యం. ఎవరు ఎంతమంది ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా నా వ్యూహం నాకుంది, నా పోటీలో నేను ఎలా గెలవాలో నాకు తెలుసు, ఆ విషయం నాకు వదిలేయండి అని పవన్ కళ్యాణ్ ప్రతిసారి చెప్తానున్నారు. ఈ పిఠాపురాన్ని ప్రకటన తర్వాత కూడా వ్యూహం నాకుంది, ఎలా నెగ్గాలో నాకు తెలుసు, నా నాకు సంబంధించినంత వరకు నా జన సైనికులు, నా వీర మహిళలు, నా కార్యకర్తలు, నా పార్టీకి సంబంధించి పూర్తిగా జనసేనకి ఒక వ్యూహం ఉందా, ఆ వ్యూహం నేను వేస్తాను, గెలుస్తానని కూడా ఆయన కూడా ప్రకటించిన నేపథ్యం. ఒకవైపు పవన్ కళ్యాణ్ వ్యూహం, నియోజకవర్గంలోని జన సైనికులు పనిచేస్తున్న తీరు, ఇప్పటికే క్రింది స్థాయి నుంచి కూడా క్షేత్రస్థాయి వరకు పూర్తి స్థాయిలో బలోపేతం అయినటువంటి జన సైనికులు పూర్తిగా ఆయన గెలిపించుకుని తీరుతాం, భారీ మెజార్టీ అందిస్తాం, ఇక్కడి నుంచే విజయ ప్రస్థానం స్టార్ట్ చేస్తామంటూ కూడా అప్పుడే వాళ్ళు సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉన్నాయి. వాళ్ళు బాహాటం కూడా అక్కడ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే నియోజకవర్గానికి సంబంధించి జన సైనికులు కొంతమంది, వీర మహిళలు కూడా మనతో పాటు ఉన్నారు. పవన్ కళ్యాణ్ పోటీ తర్వాత ఇప్పుడు ఏంటి పరిస్థితి, ఏం చేయబోతున్నారు జన సైనికులు? పవన్ కళ్యాణ్ కోసం ఇన్నాళ్ళు పార్టీ బలోపేతాన్ని కృషి చేసిన తర్వాత ఇప్పుడు పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే ఆయన గెలుపుకి ఎటువంటి ప్రణాళిక చేశారు, ఏంటి తదితర అంశాలు మనతో మాట్లాడడానికి కొంతమంది జన సైనికులు, ముఖ్య నేతలు అందరూ ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గానికి కీలక పాత్ర పోషించిన నేతలు కొంతమంది ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పోటీ ఎక్కడ ఎక్కడ అంటే మీ పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభ స్వామి సాక్షిగా, మా గురువుగారి సాక్షిగా ఇక్కడే పోటీ చేస్తానని చెప్పారు. ఏం చేస్తారు పవన్ కళ్యాణ్కి మీరు గిఫ్ట్ ఇస్తాం, నెగ్గిస్తామని చెప్తున్నారు కదా, ఏంటి ప్రణాళిక?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయడం అనేది చారిత్రకమైనటువంటి ఒక అవసరం. గతంలో మనం చూసినటువంటి అనేక మంది, సుమారు పదహారు మంది ఎమ్మెల్యేలు పిఠాపురం నియోజకవర్గంలో గెలడమే కానీ వారి స్వార్థం కోసం పనిచేశారు. కానీ ఇప్పుడు చారిత్రక అవసరం అని ఎందుకంటున్నానంటే, పిఠాపురం నియోజకవర్గంలో ఒక పార్టీ అధినేత మొట్టమొదటిగా మన పిఠాపురం అంటే కాకినాడ జిల్లా నుంచి పోటీ చేయడం అనేది ఇదే మొట్టమొదటిసారి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి జన సైనికుడు, వీర మహిళలు అందరూ కలిసి పార్టీని అత్యధిక మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. మేమందరం కూడా నిజంగా మన నియోజకవర్గం అంతా కూడా అదృష్టంగా మన అందరం కూడా మేమందరం భావించడం జరుగుతుంది. ఆయన గెలుపు రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో ఉండేలా మేమందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను.
ముఖ్యంగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నువ్వు జిల్లాలో ఎక్కడ పోటీ చేసినా నేను నేను ఓడిస్తాను అన్నారు. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ప్రణాళిక వైసీపీ డబ్బులు కూడా పంచడానికి రెడీ అయ్యారు. మీరు దాన్ని ఎలా ఎదుర్కొంటారు?
ఖచ్చితంగా మేము చాలా బలంగా ఎదుర్కొంటాం. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గం అనేది డబ్బుకు లొంగిపోయే నియోజకవర్గం అస్సలు కానే కాదు. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా చాలా అభిమానంగా ఉన్నారు, చాలా ఆవేశంగా ఉన్నారు. ఎప్పుడు పవన్ కళ్యాణ్ నామినేషన్ వేస్తారా, ఎప్పుడు మేము ఓటేయాలనే సంసిద్ధతలో ప్రతి ఒక్కరు ఉన్నాడు. ఈ వైసీపీ పనేటటువంటి ఎన్ని కుట్రలైనా సరే, ఎంత డబ్బు వెదజల్లినా కూడా ఇక్కడ ప్రజల యొక్క మనసుని మార్చడం అనేది అస్సలు జరగనే జరగదు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి గెలుపు ఇక్కడ ఖచ్చితంగా రాష్ట్రంలోనే ఒక అత్యధిక మెజార్టీ గెలుపుగా మేమందరం చూపిస్తాం.
శిరీష్ గారు మీరు చెప్పండి, ఇప్పుడు నియోజకవర్గానికి సంబంధించినంత వరకు పూర్తిగా కాపులు ఓట్లు ఎక్కువ ఉంటాయి, వాళ్ళందరూ మన వైపే చూస్తారు.